భూమిపై అత్యంత భారీ జీవులైన బ్రాచియోసారస్లు ఈ పచ్చని అడవుల్లో నెమ్మదిగా సంచరించాయి.
కుటుంబం దట్టమైన అడవిలో నివసిస్తుంది. అవి ఎత్తైన ఫెర్న్లను తింటూ తమ పిల్లలతో కలిసి ముందుకు సాగుతుంది.
కాలపు అందమైన లోయలలో స్టెగోసారస్ కుటుంబం శాంతియుతంగా జీవిస్తుంది. కొత్త ఇంటిని నిర్మించడం పూర్తి చేశారు. ఇప్పుడు వారు ఇక్కడ సురక్షితంగా జీవించగలరు. చేసిన ఈ గజిబిజి చూడు.
ఆడటం ఆపి ఇప్పుడే శుభ్రం చెయ్యి.
పిల్లలు, ఈ రాత్రి చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడో!
ఇది చాలా పెద్దది మరియు ప్రకాశవంతంగా ఉంది నాన్న.
ఇది మనల్ని చూస్తూ
మంచి పని సోదరా.
సోదరా, మా తాజా విందులను చూడండి.
చాలా రుచికరంగా ఉంటాయి. ఒక్కసారి ప్రయత్నించండి.
జాగ్రత్తగా ఉండు, అవి చాలా పెద్దవి.
అయ్యో, క్షమించు సోదరా, అది జారిపోయింది.
నువ్వేం చేసావో చూడు. ఇప్పుడు నాకు ఆవు పిండి అంటే
Off our new look at the market? Absolutely. Look at this stall, sister.
ఎంత ప్రకాశవంతంగా ఉందో చూడండి.
ఇది నీకు చాలా బాగుంది.
ఈ గ్రామం ఎంత సందడిగా ఉందో చూడండి.
అందరూ మన వైపు చూస్తారు.
ఎంత ప్రకాశవంతంగా ఉందో చూడండి.
ఇది నీకు చాలా బాగుంది. ఈ మాస్కరా కూడా అద్భుతంగా ఉంది.
మిత్ర, ఏ మార్కెట్ చాలా బాగుంది ఇక్కడ.
అవును, నేను కొన్ని పండ్లు కొంటున్నాను.
నువ్వు ఏం తీసుకుంటున్నావు?
నేను కూరగాయల కోసం వచ్చాను.
ఈ యాపిల్స్ బాగున్నాయా? పక్క సందులో నారింజ పండు కూడా తీసుకోవాలి.
అవును, అవి తాజాగా కనిపిస్తున్నాయి. వెళ్దాం.
ఈ జ్యూస్ చాలా బాగుంది.
నేను అంగీకరిస్తున్నాను. చాలా రిఫ్రెష్ గా ఉంది. ఈ అక్క చెల్లెళ్ల ఆత్మవిశ్వాసాన్ని చూడండి. అద్భుతంగా ఉంది. మనం గెలిచాము.
అవును, చాలా బాగుంది. ఈ గాల అద్భుతంగా ఉంది ప్రియతమా.
వాతావరణం చాలా బాగుంది.
నిజమే. మరియు స్నాక్స్ చాలా రుచికరంగా ఉన్నాయి కదా?